Hi friends, welcome to Vardhan home kitchen. హడావిడి లేకుండా సింపుల్గా ఈజీగా చేసే చేపల పులుసు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నంతో తిన్నా రాగి ముద్దతో తిన్నా ఈ చేపల పులుసు రుచి చాలా బాగుంటుంది. చేపలను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. ఈ చేపలు సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. పొయ్యి మీద కుండ పెట్టుకొని అందులో రెండు పావుల నూనె పోసి పెట్టుకున్నాను. కుండ లోపల నూనె అంతా ఉండేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఒకసారి ఈ పోపునంతా కలుపుకొని ఇందులో మూడు పచ్చిమిర్చిని తుంచి వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు, రెండు పెద్ద ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలను సాధ్యమైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో మూడు మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. టమాటానంతా కలుపుకొని టమాటాని మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, టమాటా మెత్తగా అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీరనంతా కలుపుకొని ఇందులో రెండు చెంచాల కారం పొడి, ఉప్పు రుచికి తగినంత, ధనియాల జీలకర్ర పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. లాస్ట్ టైం చేసినది ఇంట్లో ఉండే అదే వేసుకున్నానండి. మీరు రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను లైట్గా వేయించి పొడి చేసి వేసుకోండి. మసాలాలన్నీ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మసాలాలు మాడకుండా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ మసాలాలను వేయించుకోవాలి. రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మసాలాలను ఎంత బాగా వేయించుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుందండి. చూడండి, మసాలాలు ఎంత బాగా వేగాయో. ఈజీగా చేసే ఈ చేపల పులుసు రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మసాలాలు వేగిన తర్వాత నిమ్మకాయ సైజు అంత చింతపండును నానబెట్టి రసం తీసి పెట్టుకున్నాను. చింతపండు రసం వేసుకొని పులుసునంతా ఒకసారి కలుపుకున్నాను. ఇందులోనే one and half glass water పోసుకున్నాను. పులుసునంతా కలుపుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాల వరకు ఈ పులుసును మరిగించుకోవాలి. పులుసు మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకున్నాను. హోమ్మేడ్ గరం మసాలా పొడి అండి ఇది. గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి పులుసునంతా కలుపుకున్నాను. ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చేప ముక్కలను మరుగుతున్న పులుసులో ఒక్కొక్కటిగా వేసుకున్నాను. పులుసులో చేప ముక్కలు వేసిన తర్వాత ఈ చేపల పులుసుని మెల్లగా కలుపుకోవాలి.
ఎక్కువగా కలపొద్దండి, మెల్లగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఈ చేపల పులుసుని మరిగించుకోవాలి. మరుగుతున్న ఈ చేపల పులుసులో రెండు పచ్చిమిర్చిని తుంచి వేసుకున్నాను. ఒకసారి ఈ చేపల పులుసునంతా కలుపుకోవాలి. గరిటె పెట్టి కలుపుకోవద్దండి, కుండ పట్టుకొని మసిగుడ్డతోటి కుండ పట్టుకొని కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చేపల పులుసు. ఈ చేపల పులుసు రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత పెట్టుకొని ఈ చేపల పులుసుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఏడెనిమిది నిమిషాల్లోనే ఈ చేపలు మెత్తగా ఉడికిపోతాయండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో చేపల పులుసు. ఎంతో రుచిగా ఉండే ఈ చేపల పులుసు అన్నంలోకే కాదండి, రాగి ముద్దలో కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసే ఈ చేపల పులుసు రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.